మీడియా మిత్రులకి దీపావళి శుభాకాంక్షలు మరియు నా నియోజకవర్గ ప్రజలందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, ఈరోజు కొత్త కాలనీ అందు లయన్స్ క్లబ్ వారి ఆధ్వర్యంలో మన ప్రెసిడెంట్ గారైన కమలా రాజశేఖర్ గారు చాలా యాక్టివ్గా, నేను ఇప్పుడు నాలుగో క్యాంపుకి అటెండ్ అయ్యాను. ఆవిడ ఆవిడ ఛార్జ్ తీసుకొని రెండు నెలలు అవుతుందండి, రెండు నెలలు అవుతుంది. రెండు నెలల నాలుగు క్యాంపులు కండక్ట్ చేసినందుకు మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటాం. చాలా యాక్టివ్గా అనేక కార్యక్రమాలు బాగా ఉద్యోగస్తులు కానీ ఇతర రంగాల్లో కానీ పనిచేసే వాళ్ళని ఎంకరేజ్ చేసుకుంటూ, అదేవిధంగా దాంతోపాటు మనం హెల్త్ ఎవరైతే మన రాజశేఖర్ గారు ఉన్నారో వాళ్ళ కాన్సెప్ట్తో కూడా మేడం గారు వెళ్తూ హెల్త్ మీద కూడా ఫోకస్ చేసుకుంటూ మన లేడీస్కి వచ్చే క్యాన్సర్లో స్క్రీనింగ్ టెస్ట్లను కూడా కండక్ట్ చేయటం, దాంట్లో కూడా నన్ను ఇన్విటేషన్ ఇవ్వటం, అదేవిధంగా అనేక రంగాలు ఈరోజు mega health camp Ashok Nagar colony కొత్త కాలనీ మధ్యలో, ఇది పెద్ద కాలనీ మన భద్రాచలం కావాల్సిన కాలనీ, భూపతిరావు కాలనీ, అశోక్ నగర్ కాలనీ, కొత్త కాలనీ, కొద్దిగా ఈ మురుగునీళ్ళు ఎక్కువగా నిలబడే ప్రాంతం ఇది. మనం ఎంత తీసినా కానీ ఎంత డ్రైనేజ్ సిస్టాన్ని స్ట్రీమ్లైన్ చేసినా, నేను వచ్చిన తర్వాత ఈ కొత్త కాలనీ కూడా చాలా రోడ్లు వేయడం జరిగింది, డ్రైనేజ్ సిస్టాన్ని కూడా స్ట్రీమ్లైన్ చేయడం జరిగింది. అయినా కానీ ఇక్కడ ఎందుకు ఫోకస్ చేశారంటే మేడం గారు ఇక్కడే ఎక్కువ జనాలు సఫర్ అవుతున్నారనే ఉద్దేశంతో, ఆయన కూడా చాలా బిజీగా ఉన్నా కానీ ఈరోజు డాక్టర్లు ఇది సీజనల్ సీజన్ ఇది డాక్టర్లు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఎందుకంటే ఎవరు కూడా ఖాళీ లేదు, అయినా కానీ రోజు మనం ప్రైవేట్ ప్రాక్టీసే కాకుండా ఉచిత సర్వీస్ కూడా ఇవ్వాలి పేదవారికి అనే ఉద్దేశంతో ఈరోజు డాక్టర్లు అందరూ కూడా ఈరోజు అశోక్ నగర్ కాలనీని ఎంచుకొని మనం సేవా దృక్పథం భద్రాచలంకి ఒక శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం దైవాలను అందరం బాగున్నాం, ప్రజలు కూడా బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు ఇలా కార్యక్రమాలు లయన్స్ క్లబ్ వారు మరియు వికాస్ తరంగిణి వాళ్ళు కూడా ఈరోజు ముందుకు వచ్చి ఇలాంటి సేవ చేయాలని, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు అనేక చేయాలని వారిని కోరుకుంటూ, దాంతోపాటు మేడం గారు ఇప్పుడే మందులు ఉంటే మనం ఇంకా చాలా వరకు కండక్ట్ చేయొచ్చు అని అన్నారు. నా తరఫున నేను కూడా మందులు ఎలా ఇవ్వాలి, నేను కూడా ఈ మందులు ఇచ్చే దాంట్లో నా నా కృషి కూడా ఉంటుందని, ఎందుకంటే మీరు కూడా ప్రజల్లో ఇంత ఉత్సాహంగా ప్రజలు సేవ చేయాలని మీరు ముందుకు వస్తున్నారు, నాది కూడా ఖచ్చితంగా నా వంతు ఉంటుందని మీకు నేను ప్రామిస్ చేసుకుంటూ అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రతి పేదవాడిని ఆదుకుందాం, ప్రతి పేద పేదవాడి ఆరోగ్యంలో మనందరం ఉందాం, ప్రతి పేదవాడి కష్ట సుఖాల్లో మనం ఉందామని మీరందరం మనందరం భద్రాచలంలో కలిసికట్టుగా పనిచేస్తున్నందుకు నాకు చాలా సంతోషం. నేనే కాదు, నాతో పాటు మీరు కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈరోజు ఈ కొత్త కాలనీకి నేను చాలా చేయాలనుకునేవాడిని, డ్రైనేజ్ సిస్టమ్ కానీ చాలా వరకు ఈ మురుగు వాటిలంతా కూడా చాలా స్ట్రీమ్ లైన్ అయింది. ఆ చివరిన అయితే చాలా రోతగా ఉండేది, ఎక్కడ చూసినా రొట్ట ఇవన్నీ ఉండే వాటిని అన్నింటినీ తీసేసి నిన్న కూడా మనం ఒక్క రోడ్డు మిగిలి ఉంటే ఆ రోడ్డుని కూడా మనం వేసాం. త్వరలోనే భద్రాచలం స్ట్రీమ్ లైన్ చేసి మీ ఆరోగ్యాలు ఎలా అయితే మీరు మీరు సర్వీస్ ఇస్తున్నారో నా సర్వీసు మీ మీ సర్వీసు నా తోడుగా ఉండి ప్రతి పేదవాడికి మన అండదండలుగా ఉండి ప్రతి పేదవాడి కష్ట సుఖాలు మనందరం అండదండగా ఉండాలని, మీ అండదండలు ఆల్వేస్ ఉండాలని ముందుగా కోరుకుంటూ అందరం సమష్టితో పనిచేసి భద్రాచలంని పరిసరాల పరిశుభ్రతతో పాటు మీరు పరిసరాల పరిశుభ్రత చేస్తున్నారు, దాంతోపాటు ప్రజల ఆరోగ్యాలను కూడా కాపాడదామని విన్నవించుకుంటూ ఈ కార్యక్రమం పెట్టినందుకు మరొకసారి మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీరామ్. ఈరోజు మన కొత్త కాలనీలో, భద్రాచలంలో ఉన్న కొత్త కాలనీ ఏరియాలో లయన్స్ క్లబ్ తరపు నుంచి మేము మనం అందరం ఒక మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించుకుంటున్నాము. ఈ మెగా వైద్య శిబిరానికి మన ఎమ్మెల్యే గారు వచ్చి ఓపెనింగ్ చేసి వెళ్ళారు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా ఆరోగ్యంగా వాళ్ళ యొక్క ఆరోగ్య సేవలు అందించడానికి మేము వచ్చాము, తీసుకోవడానికి జనాలు వస్తున్నారు. అందరూ వచ్చి వాళ్ళ యొక్క ఈ కార్యక్రమాల్లో సద్వినియోగం చేసుకుని మనం ప్రోగ్రాన్ని మంచిగా నిర్వహించుకుంటూ, అలాగే వికాస్ తరంగిణి మన స్వామివారి పుట్టినరోజు జరుగుతుంది ఇరవై రెండు, ఆ సందర్భంగా కూడా ఈ క్యాంపు పెట్టించడం జరిగింది. లయన్స్ క్లబ్ తరపు నుంచి, వికాస్ తరంగిణి తరపు నుంచి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ, ఇలాగే కాకుండా మనకి వేరే కాలనీస్లో కూడా మెడికల్ క్యాంప్స్.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి పుట్టినరోజు రేపు ఇరవై రెండో తారీఖున శంషాబాద్లో పెద్ద ఎత్తున కార్యక్రమం చేస్తున్నారు. ఆ సందర్భంగా ముందస్తుగా మనం ఈ కొత్త కాలనీలో లయన్స్ క్లబ్ ఆఫ్ భద్రాచలం వికాస తరంగిణి భద్రాచలం శాఖ నుంచి మెగా హెల్త్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భద్రాచలం శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారు, తర్వాత మిగతా డాక్టర్ రాజశేఖర్ గారు, తర్వాత మిగతా డాక్టర్ చిల్డ్రన్ స్పెషలిస్టు, తర్వాత జనరల్ మెడిసిన్స్ వీళ్ళందరూ కూడా రావడం ఇక్కడ పెద్ద ఎత్తున ఈ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మా వికాస్ తరంగిణి కోఆర్డినేటర్ కమల గారు, మా లయన్స్ క్లబ్ వికాస్ తరంగిణి అన్ని రెండు సంస్థ స్వచ్ఛంద సంస్థల ద్వారా ఈ మెగా హెల్త్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం, ఉచితంగా అందరు కూడా మందులు ఏర్పాటు చేయడం జరిగింది. అందరు కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇక్కడ వసతులు సౌకర్యాలను చూసి ఏర్పాటు చేయడం, అన్ని అన్ని రకాలుగా మందులు కూడా ఉచితంగా ఇస్తున్నాము. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు వికాస్ తరంగిణి ద్వారా, లయన్స్ క్లబ్ ద్వారా మరిన్ని విస్తృతమైన సేవలు చేయడానికి మేము ముందున్నాము. రేపు జరగబోయేటువంటి తిరునక్షత్రం సందర్భంగా గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి పారిశుద్ధ కార్మికులందరికీ కూడా ఒక వంద మందికి సుమారుగా స్త్రీలందరికీ కూడా ఉచితంగా చీరలు చీరలను ప్రసాదం కూడా వినియోగం చేయాలనే ఉద్దేశంతో మేము ఇరవై ఒకటో తారీఖున మంగళవారం రోజున ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమానికి గ్రామ పంచాయతీల పారిశుద్ధ్య కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొనాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
భద్రాచలం పట్టణ ప్రజలకు విజ్ఞప్తి. ఈరోజు భద్రాచలం పట్టణంలోని అశోక్ నగర్ కాలనీ, కొత్త కాలనీ, ఇది ఒక మారుమూల కాలనీ. ఈరోజు ఇక్కడ భద్రాచలం లయన్స్ క్లబ్ అదేవిధంగా వికాస్ తరంగిణి ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ శిబిరంలో ఇక్కడ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ భద్రాచలం లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో అదేవిధంగా వికాస్ తరంగిణి ఆధ్వర్యంలో భద్రాచలంలో మంచి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. భవిష్యత్తులో కూడా మారుమూల కాలనీలో ఇటువంటి వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, ప్రజలందరూ కూడా ఇటువంటి శిబిరాలను వినియోగించుకొని తమ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని చెప్పి ఈ ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి భద్రాచలం లయన్స్ క్లబ్, వికాస్ తరంగిణి యొక్క ఇక్కడ ఉన్నటువంటి అధ్యక్ష కార్యదర్శులు, కోశాధికారి, అదేవిధంగా ఈ టీంలో ఇక్కడ ఉన్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి డాక్టర్లకు, అదేవిధంగా లయన్స్ క్లబ్ సిబ్బందికి, ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు కొత్తపేట కాలనీలో మన లయన్స్ క్లబ్ భద్రాచలం అధ్యక్షులు పిన్నింటి కమలా రాజశేఖర్ గారి మరియు ఆమె వికాస్ తరంగిణి నూట యాభై ఏడవ శాఖ అధ్యక్షులు కూడాను వారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ప్రాంత ఈ కాలనీ వాసులకు ఉచిత పిల్లలకి అదేవిధంగా పెద్దలకి అందరూ కూడా ఉచిత వైద్య సేవలు ఏర్పాటు చేయడం ఎంతో అభినందనీయము. ఆమె మొక్కబోని ధైర్యంతో శ్రీమూర్తి అయిన ఆకాశంలో అర్ధభాగం థర్టీ త్రీ పర్సెంట్లో ఉన్నటువంటి ఆమె మంచిగా నిల్చొని అన్ని కార్యక్రమాలకి ముందుండి మమ్మల్ని అందరినీ కూడా నడిపిస్తున్నందుకు వారికి హృదయపూర్వక లయనిస్టుకు వందనాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వైద్య సేవలు అందనటువంటి మారుమూల భద్రాపట్నం సుమారు పద్దెనిమిది ఇరవై వార్డులతోటి కూడుకొని ఉంది. జనాభా కూడా మోర్ దాన్ వన్ ల్యాక్ పైన ఉంది. అందరూ కూడా చిన్న చిన్న రోగాలు వచ్చినా కానీ వాళ్ళు హాస్పిటల్ పోయి చూపించుకుని ఉంటారు. అటువంటిది ప్రతి కాలనీ కూడా మన శరత్ గారు చెప్పినట్లుగా ప్రతి కాలనీ కూడా మీరు సర్వే చేపించి అక్కడ ఈ ఉచిత క్యాంపులు ఏర్పాటు చేస్తారని, అదేవిధంగా ఇరవై ఒకటి తేదీన మన జీర్ స్వామి గారి మన అశోక లాడ్జి దగ్గర నుంచి మొదలవుతుంది. అక్కడి నుంచి అందరూ కూడా మన లయన్స్ క్లబ్ సభ్యులు, వికాస్ తరంగ సభ్యులు అందరూ కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జీర్ మఠంలో పారిశుద్ధ్య కార్మికులకి చీరల పంపిణీ కార్యక్రమం, అదే హాజరైన ప్రతి ఒక్కరు కూడా ప్రసాద వితరణ ఇవన్నీ జరుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేస్తున్న ఆశతో సెలవు.
పారిశుద్ధ్య కార్మికులు పదిన్నర.
Thank you.
ఈరోజు లయన్స్ క్లబ్ తరఫున ఈ మెగా మెడికల్ క్యాంపును నిర్వహించడానికి డాక్టర్ మా డాక్టర్ కమలా గారు, రాజశేఖర్ గారు కృషితో ఈ ఏరియాలో పెడితే మెడికల్ నీడ్ ఎక్కువ ఉందనే ఉద్దేశంతో ఈ యొక్క కాలనీని సెలెక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ క్యాంపుకి గైనకాలజిస్ట్ మేడం గారు శ్రీకాంత్ గారు, డాక్టర్ గారు రాజశేఖర్ గారు అందరూ కూడా, ఈ కా- లోకేష్ గారు ఈ యొక్క కార్యక్రమానికి అందరూ వచ్చి మెడికల్ క్యాంపులో పాల్గొని వాళ్ళ యొక్క సేవల్ని అందించినందుకు అందరికీ వికాస్ తరంగిణి తరపు నుంచి కూడా ఈ యొక్క సేవలను అందించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన అందరికీ నమస్కారాలు.